Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చామగడ్డ. చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనం కడుపు నిండా తినేలా అంత టేస్టీగా ఉంటుందండి ఈ చామగడ్డ కర్రీ. ఇప్పుడు ముందుగా ఈ చామగడ్డల్లో ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఈ చామగడ్డల్ని ఉడికించుకొని తొక్క తీసుకొని తర్వాత ప్రాసెస్ ఏంటో మీకు చూపెడతానండి. మనము ఉల్లికాడల్ని ఇలా నేను ఇంట్లోనే ఇలా పెంచుకుంటానండి. మనకి వేస్ట్గా పోతున్న ఆనియన్స్ని మనము ఇలా ఒక కుండీలో ఇలా గుచ్చినట్లయితే చూడండి, ఇలా గుచ్చినట్లయితే మనకి కర్రీస్కి చాలా బాగుంటాయండి. ఆనియన్స్ని వేస్ట్గా పడేయకుండా ఇలా మనము ఒక కుండీలో ఇట్లా గుచ్చుకున్నట్లయితే సూపర్ టేస్టీతో మనము ఆనియన్స్ని మనము చేసుకోవచ్చు. చూడండి, ఉల్లి కాడలు ఇలా మనము ఇంట్లోనే కాడల్ని ఉల్లి కాడల్ని పెంచుకోవచ్చండి. మనకి ఆనియన్స్ ఇలా వేస్ట్ అయిపోయిన వాటిని మనము ఈ విధంగా గుచ్చినట్లయితే మనకి ఇలా ఉల్లికాడలు వస్తాయి. ఇప్పుడు చామగడ్డలతో టేస్టీగా ఎలాగో తెలుసుకుందామండి. అంతేనండి, చామగడ్డ ఉల్లికాడల తీయకూర చాలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక రెండు ఆనియన్స్ తీసుకోండి, రెండు టమోటాలు తీసుకోండి, కొద్దిగా కరివేపాకు, ఇందులోకి మసాలా అండి. చూడండి, కొద్దిగా ధనియాలు, ఒక చిన్న కొబ్బరి ముక్క, ఒక తెల్లగడ్డ, మన కూర గ్రేవీ కోసం కొద్దిగా బియ్యం, ఒక ఇంచి అల్లం ముక్క, రెండు యాలక్కాయలు, ఒక నాలుగు చిన్న సైజు చెక్కలు, ఒక నాలుగు ఐదు లవంగాలు. వీటిల్ని మిక్సీ పట్టుకుందామండి. కొద్దిగా ధనియాల్ని ఈ బియ్యాన్ని కొంచెం వేపుకోండి.
అల్లం, వెల్లుల్లిపాయలు, కొబ్బరిని వదిలేసి బియ్యం, ధనియాలు, చెక్క మొగ్గ, లవంగాలు, ఏలక్కాయల్ని గోల్డెన్ కలరు వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్నవి ఒక పక్కన ప్లేట్లో వేసుకోండి. ఇదే బాండీలో ఆయిల్ వేసుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఇదే బాండీలో ఆయిల్ వేసుకోండి. ఒక చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మనము ఉడకబెట్టుకున్న చామగడ్డల్ని కొంచెం కలర్ మారే వరకు బాగా వేగనివ్వండి. చేమగడ్డల్లో నుంచి తేమంతా పోయే వరకు మనము చామగడ్డల్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మనం తింటున్నప్పుడు జిగురు జిగురుగా లేకుండా టేస్టీగా చాలా బాగుంటుంది మనము ఇలా చేసుకున్నట్లయితే. చామగడ్డలు వేయించుకున్నాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సాజీరా వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం సాజీరా వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ వేసుకోండి. ఇందులోనే ఒక ఐదు జీడిపప్పులు వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు టమోటాలు వేసుకోండి. ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న మసాలాని వేసుకోండి. ఆయిల్ మనకి ఇందులో నుంచి డివైడ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మసాలాలో నుంచి ఆయిల్ డివైడ్ అయిన తర్వాత ఉల్లికాడలు కత్తిరించుకున్నాం కదండి, ఈ ఉల్లికాడలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికాడలు వేసుకున్నాక పసుపు ఒక అర స్పూన్ వేసుకో. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడిన ఉప్పును వేసుకోండి. మసాలా కూరకి కారం లైట్గా వేసుకుంటేనే బాగుంటుందండి. కారం మరీ హెవీగా వేసుకున్నా కూడా మనకి తినేదానికి అంత బాగోదు, కారగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ గ్లాస్ పోసుకోండి. మొత్తం ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకొని ఉడికించుకోండి.
అంతేనండి, కూర చూడండి మనకి బాగా గ్రేవీ చిక్కబడింది కదండి. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న ఈ చామగడ్డల్ని మనము ఈ కర్రీలో వేసుకోవాలి. బాగా వేయించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వీటిల్ని ఇలా వేసుకొని మరొక పది నిమిషాలు ఉడికించుకోండి. అబ్బాబ్బాబ్బా టేస్ట్ అండి అదిరిపోద్దండి. ఫైవ్ స్టార్ స్టైల్లో రుచి అంత బాగుంటుందండి. ఈ కర్రీస్ రేర్గా చేస్తారండి చాలామంది. అంటే మనకి ఉల్లికాడలు మనకి అంత అందుబాటులో ఉండవు కాబట్టి కూర కూడా టేస్ట్ అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని తినే అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని నొక్కండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక పదహైదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఉడికి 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 టేస్ట్ అదిరిపోయే లెవెల్లో వస్తుందండి. ఒక పది నిమిషాలు మనము అలా ఉంచేసుకున్నాం కదండి, మనకి కూర అయితే బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కస్తూరి మేతిని అలా నలిపి వేసేసినామంటే మంచి రుచిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని వేసుకోండి. అంతేనండి. ఓకే, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకే, బాయ్ అండి.